జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
జై జై భీమ్!
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా MRPS పక్షాన ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఏ రాజకీయ పార్టీలు కూడా మరి రాజకీయ పద్ధతులు కొనసాగిస్తలేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో మరి మాదిగలకు రావాల్సినటువంటి జనాభా దామాషా పథకం రాజకీయానికి దూరం చేయడం కోసం ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం మరి మాదిగలకు ఈ పార్లమెంట్లో ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టే. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి, మాదిగ, మాదిగ ఉపకులాలు గమనించాలి. మరి అంబేద్కర్కు దండలు వేయడం కాదు, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించకపోవడాన్ని మరి MRPS తీవ్రంగా నిరసిస్తూ ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా పార్లమెంటు ఎన్నికలు అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీపై మేము ఉద్యమం చేస్తాం, మా వాణి వినిపిస్తాం, రాజ్యాంగబద్ధంగా మాదిగ రావాల్సిన వాటా కోసం కొట్లాడతామని చెప్పేసి ఈ జయంతి సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.